విజయవాడలో విజయకీలాద్రి అని ఒక పర్వతం ఉందండి. ఆ కొండ దగ్గర అయితే అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ ప్రత్యేకత భూ వరాహస్వామి టెంపుల్ ప్రత్యేకం అనమాట. ఇక్కడ ఆస్తి గొడవలు, ఇల్లు కట్టాలనుకున్న వాళ్ళు ఏమన్నా ఉంటే అలాంటి సమస్యలు ఉంటే తీరుతాయని చిన్న స్వామి చెప్పారండి. చిన్న జీయర్ స్వామి చెప్పింది. అది వీడియో కూడా నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. ఇక్కడైతే నిజంగా నా సమస్యలు తీరుతాయంటే నాకు తెలియదు. మా ఫ్రెండ్ అయితే చెప్పిందని ఈ టెంపుల్కి అయితే నేను వెళ్ళడం జరిగింది. కానీ చాలా అద్భుతంగా ఉంది. ఈ టెంపుల్ వచ్చి సీతానగరంలో దుర్గమ్మ టెంపుల్కి బ్రిడ్జి ఉంటుంది కదా, కృష్ణానది ఆపోజిట్లో ఉందండి ఇదైతే టెంపుల్. చాలా బాగుంది. ఒక్క టెంపుల్ కాదండి, ఇక్కడ అన్ని టెంపుల్స్ ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి, రాములు వారు, ఇంకా లక్ష్మీ నరసింహ స్వామి. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉందండి. రాములవారి టెంపుల్, భూవరాహస్వామి టెంపుల్, దాని పక్కనే రాములవారి టెంపుల్, స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఇది కూడా పెడుతున్నారు, అది కూడా ఉంది. అండ్ వెంకటేశ్వర స్వామి, కృష్ణ భగవానుడు, చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. అన్ని టెంపుల్స్ ఉన్నాయండి. ఎంత బాగుందో చూడడానికి. ఇంకా లక్ష్మీ నరసింహస్వామి టెంపులు, కృష్ణ భగవానుడి టెంపుల్ అన్నీ పెట్టారండి. చాలా అద్భుతంగా ఉందన్నమాట. ప్లేస్ కూడా అసలు అక్కడి నుంచి కదిలి రావాలనిపించలేదు, అంత బాగుంది అనమాట ఇక్కడున్న ప్లేసు. ఇంకా ఈ వీడియో అయితే మా చిన్న బాబు అయితే తీశాడు. నేనైతే దర్శించుకుంటుంటే స్వామివారిని ఈలోగా ఫోన్ అయితే తీసుకొని వీడియో అయితే బాగా షూట్ చేశాడండి. నేనైతే షూట్ చేయలేదు, షూట్ చేశాడు కాబట్టి వీడియో అప్లోడ్ చేయడానికి అయ్యింది నాకు కూడా. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎంత అద్భుతంగా ఉందో, ఏమేమి ఉన్నాయి అన్నది స్కిప్ చేయకండి. ఇక్కడైతే ఇంకా టైం అయిపోయింది, మేము వెళ్ళేటప్పుడు 12:30 అయిపోయింది. అందుకే టెంపుల్ అయితే క్లోజ్ చేశారనమాట. కానీ కొన్ని టెంపుల్స్ జనాలు ఉన్నప్పుడు, భక్తులు ఉన్నప్పుడు అయితే క్లోజ్ చేయరు కాబట్టి భూవరాహస్వామి టెంపుల్ అయితే క్లోజ్ అయితే చేయలేదనమాట. మిగతా టెంపుల్స్ క్లోజ్ చేశారు. చాలా అద్భుతంగా ఉంది. హనుమాన్ టెంపుల్ ఇంకా ప్రతిదీ కూడా ఉందండి.
చిన్న చిన్న
టెంపుల్స్ అన్నీ ఉన్నాయి. ఇది శ్రీ ఆండాలు, అన్ని టెంపుల్స్, అమ్మవారి టెంపుల్స్ అన్నీ ఉన్నాయండి. చాలా అద్భుతంగా ఉన్నాయి. నిజంగా ఎంత అద్భుతంగా ఉన్నాయంటే అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. చూసారా వెంకటేశ్వర స్వామి ఎంత నిండిగా ఉన్నారో, ఎంత బాగుందో, ఎంత కలగా ఉందో చూసారా. ఇంకా ప్రతి టెంపుల్ కూడా ఉందండి ఇక్కడైతే, అద్భుతంగా ఉంది నిజంగాన. ఇది వచ్చి వెంకటేశ్వర స్వామి గరుడ వాహనం కదా, గరుడు అండి. చాలా బాగుందండి. ఇక్కడ ఉండి ఉంది, వెంకటేశ్వర స్వామి ఉండి ఎక్కడున్నా ఉంటుంది కదా. ఎంత ప్రశాంతంగా, ఎంత నీట్గా, ఎంత బాగుందో కొండ పైన అనమాట ఈ టెంపుల్స్ అన్నీని. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఫాస్ట్ ఫాస్ట్గా తీసాడు బాబు, ఏమి స్లో తీయలేదండి. స్కిప్ చేస్తే మిస్ అయిపోతారనమాట, అందుకే స్కిప్ చేయొద్దు అంటున్నాను. ఇక్కడ వచ్చి ఈ వీడియోలన్నీ తీసినట్టు నేను కూడా చూడలేదండి. బాబు అయితే వీడియో తీసాడనమాట. ఇప్పుడు చూశాను, అందుకే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఒక్కొక్క టెంపుల్గా అయితే తీశాడు. నిజానికి ఇక్కడ ఉన్న పంతులందరూ నార్త్ సైడ్ వాళ్ళు ఉన్నారండి. వాళ్ళకైతే తెలుగు అయితే రాలేదు, ఎవరికి తెలుగు వాళ్ళు అయితే లేరు. ఉన్న వాళ్ళంతా నార్త్ సైడ్ వాళ్ళే ఉన్నారు. చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుందండి. అసలు ఎంత బాగుందో మాటల్లో అయితే చెప్పలేను అనమాట, అంత బాగుంది. నచ్చింది కూడా, నాకు కూడా చాలా బాగా నచ్చింది టెంపుల్ అయితే మాత్రం. ఇంకా చిన్న వీడియో వేరే మొబైల్లో కూడా షూట్ చేసామండి. కొండ పైనుంచి గుడి పైకి వెళ్ళి అది కూడా మీకు చూపించేస్తాను. ఇంకా లాస్ట్ వరకు వెళ్ళి తీసాడో లేదో బాబు తెలియదు, నాకు ఇంతవరకు అయితే దొరికాయి. అది కూడా వీడియో రూపంలో అప్లోడ్ చేస్తాను, అది కూడా చూసేసేయండి. నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మా ఫ్రెండ్ చెప్పడం వల్ల నేను ఇక్కడికైతే వెళ్ళాను. ఇంకా నేను ఇప్పుడైతే చెప్తున్నాను, భూవరాహ టెంపుల్కి వెళ్తే సమస్యలు తీరుతాయని విన్నాను. ఎంతవరకు కరెక్ట్ అనేది నేను ఫస్ట్ టైం వెళ్ళాను, విన్నాను కూడానా. మీరైతే ఎవరన్నా వెళ్ళిన వాళ్ళు ఉంటే నాకైతే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Okay friends, like and comment, share, subscribe.